అమ్మా నమస్తే అమ్మా. నా పేరు Bhanu Mekala. నేను విజయవాడ నుంచమ్మా.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. నేను జర్నలిస్ట్ అమ్మా.
సార్
యాక్చువల్లీ రాత్రి కూడా మీకు ఫోన్ చేశాను మీతో మాట్లాడదామని.
సార్ సార్
అమ్మా ఈ మధ్య కాలంలో ఏమన్నా విజయవాడ వచ్చే ఉందా అవకాశం ఏమన్నా?
విజయవాడకి నెక్స్ట్ వీక్ లో ఏమైనా వస్తామేమో సార్.
నెక్స్ట్ వీక్‌లో వస్తారా?
అవును సార్, అవును సార్.
అమ్మా ఇప్పుడు ఏం లేదు, కొంతమంది మీకు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నారు. కొంతమంది నా కాంటాక్ట్ number అడిగితే నేను ఇచ్చానమ్మా కొంతమంది పొలిటికల్ లీడర్స్‌కి.
Sir sir
వాళ్ళు రాత్రి ఫోన్ చేసి ఉంటారు.
sir sir thank you sir, thank you sir.
అమ్మా ఇప్పుడు 8 ఏళ్ల నుంచి ఫైట్ చేస్తున్నావు నువ్వు.
Sir
8 ఏళ్ళు అయిందా? 9 ఏళ్ళు అయిందా?
8 ఏళ్ళు సార్, 8 years కంప్లీట్గా.
8 ఏళ్ళు అవుతుంది. 8 ఏళ్ల నుంచి సుగాలి ప్రీతికి న్యాయం జరుగుతుందేమో అని మేము కూడా ఎదురు చూస్తున్నాం. కానీ జరగట్లేదమ్మా. ఒక తల్లిగా నువ్వు పోరాడుతున్నావు, ఫైట్ చేస్తున్నావు. సమాజం నుంచి నీకు ఎలాంటి మద్దతు వస్తుంది?
సార్ సార్ సార్
సమాజం నుంచి నీకు ఎలాంటి మద్దతు వస్తుందమ్మా?
సార్ సమాజం నుంచి మద్దతుతో పాటు ఈ సమాజం నుంచి విమర్శలు కూడా వస్తున్నాయి సార్.
అమ్మా విమర్శలు కూడా వస్తున్నాయా?
వస్తున్నాయి సార్. ఇప్పుడు ప్రశ్నించగంత వరకు నేను పవన్ కళ్యాణ్ గారికి హీరోగా కనిపిస్తాను, పవన్ కళ్యాణ్ గారికి నేను ఒక మంచి ఫైటర్ లా కనిపించాను. ఇప్పుడు నేను ప్రశ్నించేసరికి నేను ఇప్పుడు ఒక కొత్త కోణం నన్ను ఒక కొత్త కోణంలో చూపిస్తున్నారు సార్ జనసేన వాళ్ళు.
హ్మ్. ఆ!
కమర్షియల్ గా ఏదో డబ్బే పరంగా పోరాటం చేస్తున్నారు, లేకపోతే ఏదో ఒక పార్టీ నన్ను వెనక నుండి నడిపిస్తున్నారు.
ఆ! హ్మ్.
ప్రశ్నించక ముందు నేను గుడ్ ఫైటర్.
ఇప్పుడు మీకేం అవసరం అమ్మా? ఏదో ఒక పార్టీ నడిపించాలని ఇప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు?
ఆయన
నేను అధికారంలోకి వస్తే సుగాలి ప్రీతి ఫస్ట్ కేసు సుగాలి ప్రీతికి న్యాయం చేస్తాం ఆ కుటుంబానికి అని చెప్పి ఆయన మాట్లాడాడు. ఆ!
అవును సార్.
జనసేన పార్టీ వాళ్ళేమో మీకేదో 5 కోట్ల రూపాయల సాయము, 2 ఎకరాలు ఏదో ఇచ్చాము అని ఏదో వాళ్ళేదో మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు మీకు వైసీపీ గవర్నమెంట్‌లో ఉన్నప్పుడే మీకు సహాయం అందిందమ్మా?
సరే సార్, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేది లేకుండా ఉండింటే కనుక నేను పోరాటం చేసిన పవన్ కళ్యాణ్ గారి గొంతెత్తి గట్టిగా అరిచినా అవి వచ్చేవి కాదు సార్.
హ్మ్.
యాక్ట్ ఉంది, యాక్ట్ ప్రకారం మనకి 90 days లోనే రావాలి.
అవును.
కానీ అప్పటికి మేము ఎప్పుడే కానీ దానికోసం ఫైట్ చేయలేదు sir. We are not for the benefit, we just fight for the justice అండి.
హ్మ్. హ్మ్. జస్టిస్. అవును.
ఇప్పటికీ అదే ఉంది, అప్పటికే. కానీ మాకు జరిగిన అన్యాయానికి రాజ్యాంగంలో రాసిన చట్టం ప్రకారమే మాకు రావాల్సినది మేము తీసుకోవడానికి అర్హులం కదా సార్.
అవును. ఆ రాజ్యాంగం హక్కు. అవును. అవును.
మరి అది రాజ్యాంగ హక్కు అంటే ఒక నా కూతుర్ని ఒక ప్రభుత్వం ఏమంటారు జీవించే హక్కును కోల్పోగొట్టారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం అనేది ఇప్పుడు నాకొక్కదానికే కాదు సార్, ఎన్నో కొల్ల కొల్ల కేసులలో వచ్చినాయి ఇవన్నీ.
అవును.
కానీ స్పెషల్ గా ప్రీతికి మాత్రమే ఇప్పించినట్లు మాట్లాడడం అనేది సబబు కాదు సార్.
అవునమ్మా.
మేబీ ప్రెషర్ అయితే పెట్టారు గవర్నమెంట్ మీద, మంచిది, నేను అది ఎప్పటికీ కృతజ్ఞతగానే ఉన్నాను.
హ్మ్.
ఇప్పుడు దాన్ని కమర్షియల్ గా ఎన్ని కోట్లది మేము ఇప్పించాము, అన్ని కోట్లది ఇప్పిస్తాము అని చెప్పడం అనేది తప్పు సార్.
హ్మ్.
ఇప్పుడు నాకు ఎప్పుడు ఇవ్వాలి, 2017లో వితిన్ 90 days లోనే రావాలి.
హ్మ్.
అప్పుడున్న ఈ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చిన తర్వాత 2021లో మాకు ఏదైతే 5 ఎకరాల పొలము, 5 సెంట్ల స్థలము, వీళ్ళకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చారు.
హ్మ్.
అది అందులో కూడా 2 గవర్నమెంట్ జాబ్లు ఇప్పించాము అని చెప్తున్నారు. అది అవాస్తవం సార్.
హ్మ్. అవాస్తవం.
మరి వాస్తవానికి ఏమంటే 2013లోనే నేను హ్యాండిక్యాప్ లో నేను ఆల్రెడీ జాబ్ లో ఉన్నా నేను.
ఉన్నారు. హ్మ్.
అలాంటప్పుడు నా జాబులు కూడా వాళ్ళే ఇప్పించారంటూ అంటే ఎంత అబద్ధాలు అంటే నన్ను ఏదో విలనిజంగా చూపించాలి, లేకపోతే నన్ను ఎవరో వాడుకుంటున్నారు. ఇప్పుడు అదే 2019 నుంచి 24 వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించలేదా? మీరు చెప్పండి, యాజ్ మీడియాగా మీకు తెలిసిందే, నేను ఎక్కడ ప్రశ్నించలేదా?
హ్మ్.
అప్పుడు మీరు నాకు డబ్బులు ఇచ్చి నడిపించారా?
ప్రశ్నించారు. హ్మ్.
అప్పుడు మీకు డబ్బులు ఇచ్చి నన్ను నడిపించింటే ఇప్పుడు కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చి నడిపిస్తున్నారా దానికి
అయినా రాజకీయాలు కాదమ్మా. రాజకీయాలతో మీకేం పని? మీరు మీ కూతురికి జరిగినటువంటి అన్యాయాన్ని హ్మ్.
నాకేం పని సార్? అదే నేను అడుగుతున్నాను సార్. ఇప్పుడు మీరు ఒకవేళ ఈ 14 నేను అవన్నీ అడగట్లేదు సార్, గతం అయిపోయింది, నేను ఏం అడగట్లేదు.
హ్మ్.
ఈ 2024లో మీరు గెలిచారు, ఇప్పటికి 14 నెలలు అయిపోయింది.
హ్మ్.
ఈ 14 నెలల్లో మీరు ఎన్నిసార్లు సుగాలి ప్రీతి కేసు గురించి చర్చించారు?
హ్మ్. హ్మ్.
మీరు sugali preethi parents తో ఎన్నిసార్లు మాట్లాడారు?
హ్మ్.
సరే, కేసు గురించి ఎవరెవరు ఏ ఆఫీసులతో మీరు మాట్లాడారు? పేపర్ వర్క్ ఉందా?
హ్మ్. హ్మ్.
నోటి వర్క్ వద్దు సార్, నోటితో ఎన్నైనా చెప్తాము, నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది, అది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు రాతపూర్వకంగా ఏమన్నా మమ్మల్ని కలిసారా, లేకపోతే పిలిపించుకున్నారా?
హ్మ్. హ్మ్.
మాకై మేము వచ్చామా?
హ్మ్.
అది కూడా ఎంత కష్టపడి వచ్చామా?
హ్మ్.
లేదా ఎంత అని మాకు అపాయింట్మెంట్ ఇచ్చేసారా?
హ్మ్.
ఈ 14 నెలలు మీరు చేసింది ఏంటి అని నేను ప్రశ్నించడానికి వస్తే ఆ ఎమ్మెల్యేలకు మినిస్టర్లకు ఈయననే ఇండైరెక్ట్ గా ఇంకా మీరు చూసుకోవాలి, ఇంకా మీరు ఆమెను ట్రోల్ చేయాలి అనే విధంగా ఇండైరెక్ట్ గా మాట్లాడడం అనేది నాకు చాలా అంటే చాలా బాధాకరమైంది సార్.
హ్మ్. అవునమ్మా. అవును. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద మేము కూడా న్యాయం చేస్తాడేమో మీ కుటుంబానికి.
నేను
అరే! సుగాలి ప్రీతిని బయటకు తీసుకొచ్చాడు. మేము న్యాయం చేస్తామని ఆయన అంత ఇదిగా చెప్తే చేస్తాడేమో కొంత విలువలు కలిగిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ అనుకున్నాను నేను గూడా. కానీ
అంటే ఒకటి సార్, ఆయన మోరల్ సపోర్ట్ నాకైతే ఖచ్చితంగా నేను ఎప్పుడు చెప్తున్నాను వచ్చింది. కానీ ఒకటి ఆయన కూడా ఆలోచించాల్సింది, 2015 నుంచి 19 వరకు ఒకవేళ సుగాలి ప్రీతి మదర్ పోరాటం చేయకుండా ఉండి కాంప్రమైజ్ అయిపోయింటే మీకంటూ ఆ కేసు మీ దగ్గరికి వచ్చేదా?
హ్మ్. హ్మ్.
మీకు ఒక టాపిక్ ఉండేదా?
ఉండేది గాదు. అవును.
అంటే మీకు ఆల్రెడీ ఎంక్వైరీ చేసుకొని ఇది జెన్యున్ కేసే, ఆ తల్లి పోరాడుతుంది, ఆ తల్లి ఏదానికి లొంగలేదని తెలిసిన తర్వాతనే మీరు మాతో సపోర్ట్ చేయడానికి వచ్చారు.
హ్మ్.
అలాంటప్పుడు ఇప్పుడు మీరు నన్ను ఒక కమర్షియల్ గా ఎలా చూపించగలుగుతున్నారు?
హ్మ్.
అసలు వాళ్ళ ఎమ్మెల్యేలు అయితే ఊగిపోయి ఊగిపోయి మాట్లాడుతున్నారు. చెప్పు చెప్పు మీడియా చెప్పు, 10 కోట్ల ఆస్తి వస్తుంది మనకు.
హ్మ్. అహా! కాదమ్మా. ఇప్పుడు వాళ్ళు కమర్షియల్‌గా చూపిచ్చినా, మీరు డబ్బులు తీసేసుకొని సైలెంట్‌గా ఉంటారు. ఇక ఇప్పుడు ఇంత బయటికి రావాల్సిన అవసరం ఏముంటది మీకు? మీరు పోరాడుతున్నారు.
అసలు అదే సార్, ఇప్పుడు నేను అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు ఏదైతే మీరు ల్యాండ్ ఇచ్చారన్నారో అప్పుడు ఆ ల్యాండ్ విలువ అంతే ఉంది, ఇప్పుడు కూడా నాకే తెలియదు అంత విలువ ఉందని. మంచిదే మీరు చెప్తున్నారు కదా సార్ 2 కోట్లు పోతుంది ఎక్కడ అనేది, నేను అదే అడుగుతున్నా.
హ్మ్.
ఎవరైతే ఎమ్మెల్యేలు చెప్పారో, ఇప్పుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారో వాళ్ళని ఎవరో ఒకరు ఒక ఎకరా నా దగ్గర నుంచి కొనుక్కొని ఆ డబ్బులు ఇస్తే నేను అప్పులు కట్టుకుంటాను సార్. నాకు 96 అప్పు ఉంది ఇప్పటికి, ఈ ఎన్ని సంవత్సరాల పోరాటంలో ఇంత అప్పు ఉంది, నేను కట్టుకుంటాను కదా.
96,00,000. 96,00,000.
96 లక్షలు 3 రూపాయలు 4 రూపాయలు వడ్డీలు వస్తున్నాయి సార్.
ఓకే.
అంటే ఈజీనా సార్? అంత ఈజీనా సార్?
అవునమ్మా. అవును.
ఇక్కడ నుంచి ఒక హ్యాండిక్యాప్ వెళ్ళాలంటే రావాలంటే ఈవెన్ ఢిల్లీకి నేను ఒక 15 మందిని తీసుకొని పోయి అక్కడ కూర్చొని అక్కడ వాళ్ళతో మాట్లాడి అన్ని 5 రోజులు ఉన్నామంటే అది మరి చెప్పండి సార్.
ఖర్చంతా మీదే గదా! ఖర్చంతా మీదే గదా మరి. హ్మ్. ఇప్పుడు మీరు అక్కడి నుంచి కర్నూలు నుంచి మీరు విజయవాడ రావటానికి కూడా చాలా ఖర్చవుతది గదా!
ఈ 8 సంవత్సరాల్లో మరి సార్ అయితే కూడా నేను ఒక్కటి, నేనైనా నా భర్త అయినా మేము అనుకున్నది ఇద్దరము మాట్లాడుకుని అనుకున్నది ఒకటే సార్.
హ్మ్.
ఏమంటే పాప బ్రతికున్నా కూడా మంచి చదువు చదివియాలంటే డబ్బులు పెట్టాలి, అప్పుడైనా అప్పు తెచ్చుకోవాలి, లేదా మంచి భర్త ఇచ్చి పెళ్లి చేయాలి అంటే కూడా అప్పుడు కూడా అప్పు తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ అప్పు ఆ పిల్ల న్యాయం జరిగిన అన్యాయం కోసం న్యాయం కోసం పోరాటానికి పెడుతున్నాం అనే తప్ప మేము ఇప్పటి వరకు అదే కోణంలోనే వెళ్తున్నాం.
హ్మ్.
పోనీ నేనేమన్నా పవన్ కళ్యాణ్ గారి సార్ నేను తప్పుల పాలు అయ్యాను, మాకు ఏదో ఒక రూపంలో మీకు డబ్బులు ఇవ్వండి నేను ఏమన్నా అడిగాను?
హ్మ్.
ఎవరినైనా అడిగానా ఏ ప్రభుత్వం లేదు కదా సార్.
హ్మ్. హ్మ్. అడగలేదుగా మీరు కూతురికి జరిగినటువంటి అన్యాయం కోసం.
మరి ఎక్కడైనా సరే మరి ఇప్పుడు ఇది రావాల్సినది కూడా జెన్యున్ గా నాకు మాత్రమే కదా.
ఆ!
ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ కేసులో కూడా ఇచ్చారు కదా, రూల్స్ కు వ్యతిరేకంగా 2 ఉద్యోగాలు ఇచ్చారు కదా సార్.
ఇచ్చారు. ఇచ్చారు.
వాళ్ళకు కూడా ఇచ్చారు కదా, వాళ్ళకు పెన్షన్ ఇచ్చారు, వాళ్ళకి హౌస్ రైట్ ఇచ్చారు, 5 ఎకరాల పొలం ఇచ్చారు. వాళ్ళకు కూడా చెప్పాలి కదా మరి ఇవన్నీ వచ్చినాయి కాబట్టి మీరు అడగకూడదమ్మా న్యాయం అని. మరి హోమ్ మినిస్టర్ ఇంటికి వెళ్ళి అదే పనిగా పరామర్శించి ఏడ్చి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వేసి ఈ రోజుల్లో ఇది అయిపోవాలని ఖచ్చితంగా చెప్పినామా?
హ్మ్. హ్మ్.
మరి నాకెందుకు చెప్పట్లేదు సుగాలి ప్రీతి కేసు?
హ్మ్.
నేను కూడా వెళ్ళి కలిశాను కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సినది నా మీద కాదు సార్. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సినది లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, డీజీపీ గారి మీద, హోమ్ మినిస్టర్ గారి మీద.
హ్మ్.
నేను చెప్పినా కూడా మీరు కేసుని ఎందుకు పక్కన పెట్టేస్తున్నారా, లేదంటే ఈయననే అసలు చెప్పలేదా, అది చెప్పాలని నేను అడుగుతున్నా.
హ్మ్.
ఇవన్నీ కాకుండా మీకు అదొచ్చింది ఇదొచ్చింది అదొచ్చింది, దానికోసం అయితే 2015లో మా పాప డెడ్ బాడీని ఇంకా ఇంటికి బయటికి వెళ్ళకముందే వాళ్ళు లక్ష లక్షలు తెచ్చి నా కాళ్ళ మీద పెడితే కూడా నేను అప్పుడే తీసేసుకుంటే మీకంతా ఒక కేసు ఉండేది కాదు కదా సార్.
హ్మ్. హ్మ్.
అది గమనించరా వారు చెప్పేటప్పుడు
హ్మ్.
గొంతమ్మ కోరికలు అంటున్నారు మీ ఎమ్మెల్యేలు. నేనేమన్నా వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీ అదేమన్నా సీట్లు అడిగానా, లేకపోతే నాకు ఎక్కడన్నా పార్టీ ఆఫీస్ లో ఒక మంచి స్థలం ఇవ్వండి నాకు, ఏమన్నా కట్టించండి అని అడిగాను అసలు? అది అనొచ్చా ఆ మాటలు?
హ్మ్.
మన ఒక స్థాయిలో ఉంది, అరే ఒక దివ్యాంగురాలు ఇంత ఫైట్ చేస్తుందని చెప్పిన మీరే ఆ నోటితో కమర్షియల్ చేసేసి నన్ను చేస్తే అంటే కార్నర్ చేయడానికే కదా.
అవును. అవును. అవును.
అంటే ఇప్పుడు ట్రోల్ చేస్తే ఈ అమ్మాయి నోరు మూసుకుంటా.
అవును.
నేను ఒక్కటి సార్, నేను ప్రతి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, అదే విధంగా మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తున్నా. ఆ ప్రభుత్వంలో మీరున్నారు, దానికి నేను కాదు కదా బాధ్యురాలు.
హ్మ్. అవును కదా! జరిగింది గూడా అప్పుడు ఆ గవర్నమెంటే గదా!
మరి
చంద్రబాబు గారు ఉన్నప్పుడే కదా జరిగింది.
జరిగింది సార్. మీరు లోకేష్ బాబుకి చెప్పాలి
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సాక్ష్యాలు తారుమారు చేస్తున్నారు అని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నాడంటే, మరప్పుడు చంద్రబాబు గారు తారుమారు చేసినట్టేగా?
సార్. కొత్తగా చంద్రబాబు నాయుడు తారుమారు చేసినట్లు నేను అదే చెప్తాను కదా సార్.
హ్మ్.
ఇప్పుడు 2018లోనే ఛార్జ్ షీట్ అనేది వేయడం జరిగింది.
హ్మ్.
ఛార్జ్ షీట్ లోనే తప్పుగా నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ లో ఉన్న సెక్షన్స్ అనేది తీసేసింది. ఈ ప్రభుత్వమే, ఇప్పుడున్న ఈ కుటుంబ ప్రభుత్వమే అప్పుడు కూడా ఉంది.
హ్మ్.
మీరు ప్రశ్నించాల్సినది, మీరు ప్రెస్ మీట్ పెట్టి అడగాల్సినది చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పార్వతిని కాదు సార్.
హ్మ్.
పార్వతి ఒక సామాన్యురాలు, ఒక ఏమంటారు, ఒక వికలాంగురాలు, ఏదో పళ్ళున్న చెట్టుకే రాళ్ళు వస్తారనేది మీరు వేస్తున్నారు నా మీద.
హ్మ్.
ఇప్పుడు మీరు చేయలేదు కాబట్టి ప్రశ్నిస్తున్నారు, కానీ చేస్తుంటే కనుక మిమ్మల్ని ఏమన్నా ప్రశ్నిస్తారా సార్?
అవును. చేస్తే పవన్ కళ్యాణ్ గారే చేశారని నువ్వే రాష్ట్రమంతా చెప్తావు గదమ్మా!
మరి ఇంకెందుకు సార్ అప్పుడు చేయలేదు కాబట్టే అడుగుతున్నారు జనాలని చెప్పాలి.
హ్మ్.
కానీ మంచి చేసిన వాళ్ళకి నేను కృతజ్ఞత అనేది లేకుండా ఉండింటే ఎప్పుడో సిబిఐ పేపర్ ఇచ్చారు, నేను వనరులు లేవు అని.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడే నేను బయటకు వచ్చి సిబిఐ కూడా మీ చేతుల్లోనే ఉంది, ప్రభుత్వ రాష్ట్రం కేంద్ర రాష్ట్రం కూడా మీ చేతుల్లోనే ఉంది, మీరు ఒక్కసారి అమిత్ షా గారికి చెప్పి ఆ సిబిఐని ఎంక్వైరీ చేయించలేదా హోంశాఖలో అని నేను అడగాలి కదా సార్ బయటకు వచ్చి.
హ్మ్. అవును. అవును.
కానీ మీ మీద ఇంత నమ్మకంతో నేను కనీసము ఒక్కసారి కూడా మరి మిమ్మల్ని ఎప్పుడు ప్రశ్నించలేదు. ఎప్పుడో 8 ఏళ్ల క్రితమే నేను ప్రశ్నించాను. ఒకవేళ మీరు అనుకుంటున్నట్ల నమ్మక ద్రోహం అని నేనేంటి
హ్మ్.
ఇప్పుడు మాట్లాడుతున్నారు ఇవన్నీ ఇదే ఎమ్మెల్యేలు.
హ్మ్.
మరి ఈ 14 నెలల్లో సార్ సుగాలి ప్రీతి కేసు బయటకు వస్తే అనగా మనకే బ్యాడ్ వస్తుంది అని మీరు ఎందుకు చెప్పలేకపోయారు మీరు పవన్ కళ్యాణ్ గారికి అప్పుడు?
హ్మ్.
పోనీ ఈ మనస్సాక్షి కన్నా అదే పవన్ కళ్యాణ్ గారి మనస్సాక్షి కన్నా నేను వదిలేస్తున్నాను. ఒక్కసారి అయినా గెలిచిన తర్వాత మీరుగా మీరు పిలిచారా?
హ్మ్.
నెల అయిపోయింది, సంబరాలు చేసుకున్నారు, ఆవిర్భావ దినోత్సవాలు చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
కనీసం నేను అనుకుంటాను అక్కడికి వచ్చి నేను ప్రశ్నించదాన్ని కదా, ఏం సార్ అప్పుడు చెప్పినారు ఇప్పుడు వదిలేసినారని.
మీ కేసుని పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి హత్య కేసని రాజకీయంగా వాడుకున్నాడమ్మా పవన్ కళ్యాణ్. అది మాత్రం పక్కాగా అర్థమవుతుంది ఇప్పుడు. లేదంటే ఇప్పుడు ప్రభుత్వంలో వీళ్ళు ఇంతమంది ఉండి ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి, ఆ కేసుని తేల్చటం, ఆ బాధ మీ కుటుంబానికి న్యాయం చేయటం పెద్ద విషయమమ్మా? ఎందుకని దీన్ని ఇట్లా వెనక్కి వెనక్కి చేస్తున్నారు?
నేను అదే చెప్తున్నాను సార్, ఎంత చిన్న విషయం.
అవును.
ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో నాకు వచ్చినది ఆ బెనిఫిట్స్ అంటున్నారు. మరి అప్పుడే చెప్పాల్సినది, నాకు బెనిఫిట్స్ వచ్చాయి కదమ్మా, నా వల్లే వచ్చాయి, ఇంకా స్టార్ట్ చేసుకోండి, ఇదే న్యాయం అని చెప్పచ్చు.
హ్మ్.
ఆ న్యాయం అయితే నాకు ఎప్పుడో వచ్చేది కదా సార్.
అవును.
అది కూడా ఇప్పటికి కూడా యాక్ట్ ప్రకారం ఇప్పటికి కూడా నాకు గవర్నమెంట్ ఇల్లు కట్టించి ఇవ్వాలి, అది యాక్ట్ అది.
హ్మ్.
కానీ చేసినారా? కానీ మీకు కూడా చెప్పాను, మరి ప్రభుత్వం అప్పుడంటే సరే చేయలేదు, అప్పుడు ఆ ప్రభుత్వంలో చేయలేదు, ఈ ప్రభుత్వం వచ్చినాక నేను మీకు అర్జీ పెట్టుకున్నాను కదా, మరి ఈ 14 నెలలు మీరేమైనా చేశారా?
హ్మ్. హ్మ్.
విక్టిమ్స్ కి పెన్షన్ ఇవ్వాలని ఉంది, మరి అదేమైనా మీరు ఇంప్లిమెంట్ చేశారా?
హ్మ్.
అది చెప్పకుండా నాకు 10 కోట్లు ఆస్తి వచ్చింది, వాళ్ళకి నా వల్లే వచ్చింది అంటే నేను ఒకటి చెప్తున్నాను సార్, మీరు ఇచ్చిన 8,25,000 మీకు ఉద్యోగము, మీకు 5 ఎకరాల పొలము, 5 సెంట్ల స్థలం, ఇవన్నీ కూడా మీకు తిరిగి ఇస్తాను.
హ్మ్.
నా ప్రీతిని నాకు తెచ్చివ్వండి,
మంచి మాటమ్మా. మంచి మాటన్నారు. మంచి మాటన్నారు.
అన్ని ఇచ్చేస్తాను, నా ప్రీతిని నాకు తెచ్చివ్వండి.
హ్మ్. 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 తిరిగి ఇవ్వలేరుగా.
నా మీద జాలితోనో
మీరు 100,00,00,000 ఇచ్చినా మీ కూతురిని మీకు తిరిగి ఎవ్వరు ఇవ్వలేరు.
కదా కదా సార్, నా కూతుర్ని వెళ్ళకట్టలేరు కదా మీరు.
అవును.
మీరు కొత్త కోణంలో ఈ రోజు ఇంత వచ్చింది అంత వచ్చిందని చెప్పడంలో ఎంత అంటే నాకు ఇంక నేను చెప్పలేను సార్ మాటలని.
అవును. హ్మ్. అమ్మా ఇప్పుడు ఆయేషా మీరా హత్య కేసు జరిగి గూడా ఇప్పుడు దాదాపుగా 15 ఏళ్ళు పైనే అవుతున్నా ఆ తల్లిదండ్రులు ఇంకా ఫైట్ చేస్తూనే ఉన్నారమ్మా.
ఇప్పుడు అవకాశం ఇచ్చారు, మీరే ఫైట్ చేస్తున్నారు సార్. నాతో కూడా మాట్లాడారు ఆ తల్లి, ఆమె ఒకటే అన్నారు సార్, నేను ఇంకా మీకు చెప్పొచ్చా చెప్పకూడదు.
ఆ! ఎంత దారుణమమ్మా! ఇప్పుడు మన రాష్ట్రంలో ఆడపిల్లల మీద అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నప్పుడు కనీసం ఈ ఆడపిల్లల విషయాల్లో అయినా కొంచెం ప్రభుత్వం గట్టిగా ఉంటే ఇట్లాంటి హత్యలు నీకులాగా ఇంకో తల్లి బాధపడదు కదమ్మా! చెప్పు.
నేను అనేది అదే సార్, ఇప్పుడు మీ ఇంట్లో ఆడపిల్లల్ని అన్నప్పుడు బోరగడ్డ అన్నం తీసుకొని పోయి మీరు ఎంత ట్రీట్మెంట్ ఇచ్చారో ప్రపంచమంతా చూసింది, అంటే సరే రాష్ట్రం అంతా చూసింది, బయటికి రాలా.
ఇప్పటికి బయటికి రాలా. ఇప్పుడు బయటికి రాలా అతను. అవును. ఇప్పటికి బయటికి రాలా.
సరే తప్పే, అతని నోట్లో మాట చేయడం తప్పే, నేను కాదండి.
హ్మ్.
కానీ అతనికి బిఏపి సర్వీసెస్ చేస్తున్నారని ఇదే పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ లో కూడా కాదు, మీకు పర్సనల్ గా కూడా కాదు, సభా వేదికలో మీకు చేత కాకపోతే మీరు రాజీనామా చేసేసేయండి, హోంశాఖ కూడా నేనే తీసుకుంటాను అని చెప్పినప్పుడు యువతల సుగాలి ప్రీతి కేసులో మీరు ఎందుకు హోంశాఖ తీసుకోకూడదు?
అని మాట్లాడారు. అవును. హ్మ్.
తీసుకోండి,
హ్మ్. ఆ!
తీసుకొని న్యాయం చేయండి.
అవును.
న్యాయం చేస్తే మీ కాళ్ళ మీద వచ్చి నేనే పడతాను కదా, అమ్మో నాకు న్యాయం చేస్తారు పవన్ కళ్యాణ్ గారని.
అవును. హ్మ్.
ఇప్పుడు అమ్మ పెట్టదు అడుక్కోనివ్వదని మీరు న్యాయం చేయక, ప్రభుత్వాలు మారుతున్నా, ప్రజా ప్రతినిధులు మారుతున్నా, ప్రజా నాయకులు మారుతున్నా, నా కేసుకు మాత్రం న్యాయం చేయకుండా నేను బయటకు వచ్చి పోరాటం చేయకూడదని ఎంతవరకు ధర్మం సార్?
హ్మ్. హ్మ్. లేదులేమ్మా మీకు అందరం మద్దతు పెరుగుతుంది. మీకు సపోర్ట్ పెరుగుతుంది. వైసీపీ నుంచి కూడా మీకు మద్దతు పెరుగుతుంది.
సరే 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 నేను అదే సార్, ఇప్పుడు ఒకటి సార్ నేను అనేది, ఇప్పుడు నేను ఒంటరి అయిపోయాను, ఏమన్నా ఇంకా ఇట్లా మానసికంగా కృంగపరిస్తే బాగుంటుందని వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు.
ఎవరు ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారమ్మా.
అయితే నేను ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ మెంటల్లీ Very citizen.
లేదు లేదమ్మా.
కాబట్టి నేను దానికైతే
మీరు ఫిజికల్‌గా హ్యాండిక్యాప్డ్ ఏమో గాని మెంటల్‌గా మీరు చాలా యాక్టివ్, చాలా స్ట్రాంగ్. లేదంటే 9 సంవత్సరాల నుంచి మీరెంత పోరాటం చేస్తున్నారమ్మా.
అదే సార్ నేను కాబట్టి ఇవన్నీ కాదు కానీ
ఎన్ని బెదిరింపు కాల్స్ వచ్చుంటాయి. ఎంతమంది ఒత్తిళ్లొచ్చుంటాయి. ఎన్ని బెదిరింపు కాల్స్ వచ్చుంటాయి.
ఎన్నో సార్ ఇంకా ప్రాణం ఒకటి తీయలేదు అదే చెప్తున్నాను, ప్రాణం ఒకటి తీయలేదు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇంకా చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నా, నేనేమి ఎవరిని దూషించడం లేదు, నాకు అనవసరం, పర్సనల్ గా టార్గెట్ చేయాల్సిన అది అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
నా పాప కేసు ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళు నాకు దేవుడితో సమానం. నేను అదే చెప్తానప్పుడు ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను.
అంతే గదా! అంతే. హ్మ్.
సరే ఇదే ఇప్పుడు సరే సార్ మీరు అంటున్నారు, మరి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు మా వల్లే ఇది వచ్చిందని. సరే సుగాలి ప్రీతి కేసు మీకు ఏ మాత్రం హెల్ప్ చేయలేదంటారా పొలిటికల్ గా? మీ మనస్సాక్షికి మీకు తెలీదా?
యూజ్ అయిందిగా. వాడుకున్నారు గదా! ఎందుకు అవ్వలేదు? వాళ్ళకి యూజ్ అయింది. లబ్ధి చేకూరారు కదా!
మరి అది చెప్పారు మీరు. ఇప్పుడు నన్ను అంటున్నారు మీరు అదొచ్చింది ఇది వచ్చింది అంత అని.
ఆ!
ఇప్పుడు ఎవరు ఎవరిని సార్ అంటే గద్దె ఎక్కక ముందు ఒక మాట, గద్దె ఎక్కినాక ఒక మాట అనేది ఎంతవరకు?
అవును.
కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని దుస్థితిలో ఉందో మీరు ఎట్లా న్యాయం చేస్తారు చెప్పండి?
హ్మ్.
అది అడగడం తప్పంటారా?
హ్మ్. తప్పు లేదమ్మా. తప్పు లేదు.
మీరు ఎన్ని ట్రోల్స్ చేసినా అదే అంటున్నారు సార్, ఎవరు ఎన్ని ట్రోల్స్ చేసినా నేనైతే ప్రశ్నిస్తాను సార్. అది ఎప్పటి వరకు నాకు న్యాయం జరిగేంత వరకు.
అవును.
జరిగినాక నేను ఎందుకు చేయాల్సి వస్తుంది చెప్పండి?
హ్మ్.
లేదా ముద్దాయిలంటే మీకు అంత ఇష్టం ఉంటే ముద్దాయిలను మీరు కాపాడాలనుకుంటే ఆ కోణంలో ఇప్పుడు బయటపడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముద్దాయిలు ఇప్పుడు కొత్తగా కేసు అయితే నిన్న మోయి వస్తుంది మొన్న వచ్చింది తారుమారు చేయడానని, ఏమి తారుమారు అయినా మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయి కదా, ఆ మెడికల్ రిపోర్ట్స్ మీరు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ చేపించలేదా మీరు అనుకుంటే?
హ్మ్. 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 హ్మ్.
ఒక 10 మందిని ఆఫీసులో పెట్టి డ్యూటీ చుట్టి వేయలేదా మీరు అనుకుంటే?
హ్మ్. హ్మ్.
అన్ని క్షణాల్లో అర్ధ గంటల్లో అయిపోయి మీరే ఒక ఎమ్మెల్యేనో ఒక మినిస్టరో కాదు కదా, మీరు రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రి, అంటే ముఖ్యమంత్రి తర్వాత మీరే ముఖ్యమంత్రి.
అవును. కాదమ్మా. ఈ హంతకుల్ని, ఈ ముద్దాయిల్ని అసలు ఎంత కాపాడాల్సిన అవసరం ఏంటమ్మా అసలు చెప్పండి?
ఏముంది చెప్పండి?
ఏముందసలు? ఆ!
వాళ్ళ డిఎన్ఏ మ్యాచ్ కాలేదని కొత్తగా మీరు చెప్తున్నారు.
ఆ!
కర్నూలుకి మీరు ర్యాలీ రాకముందే ఆ రిపోర్ట్ వచ్చింది, వాళ్ళకి మ్యాచ్ కాలేదు.
హ్మ్. హ్మ్.
అది ఒక హాస్టల్, ఆ హాస్టల్లో మూడో వ్యక్తి వెళ్ళి అమ్మాయిల మీద రేప్ చేసి వదిలేసి వెళ్తుంటే వీళ్ళు ఏం చేస్తుంటారు?
హ్మ్. హ్మ్.
వీళ్ళ ప్రమేయం లేకుండా అక్కడ సీక్రెట్. నేను ఒకటే సారాంశ పవన్ కళ్యాణ్ గారికి, సార్ అమ్మాయిల గవర్నమెంట్ లో బెడ్రూమ్స్ మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు, ఏం అవసరం, ఎందుకోసం అక్కడ ఏం చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఎందుకు అడగట్లేదు? ఈ 14 నెలల్లో ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి విజిట్కి ఎందుకు రాలేదు?
హ్మ్. హ్మ్.
సీజ కుక్ అన్నప్పుడు సీజ స్కూల్ అని అనాలి కదా,
హ్మ్.
అది అడగకూడదంటారా?
హ్మ్.
అమ్మాయిలు చచ్చిపోయినా ఇట్లనే. ఈ రోజు సుగాలి ప్రీతి కావచ్చు, ఈ రోజు ఎవరైతే ఊగి మాట్లాడుతున్నారో అసలు ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యే వాళ్ళ పిల్లలు కూడా చచ్చిపోకూడదనే సార్ నా ఈ పోరాటం.
హ్మ్.
మరి వాళ్ళ పిల్లలు కూడా సేఫ్ గా ఉండాలి కదా.
హ్మ్.
ఈ రోజు సుగాలి ప్రీతి చనిపోయింది అని మీరు అనుకుంటున్నారు, రేపు వేరే వేరే ఆప్షన్స్ లో వేరే వేరే అమ్మాయిలు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మీలాగా మేము ఫారెన్ లో చదివించలేము, ఎందుకంటే మాకు అంత డబ్బులు లేవు.
హ్మ్.
మరి ఉన్నంతలో చదువు స్కూల్లో ఇట్లా జరుగుతున్నాయి, ఇంకొక పిల్లలకు జరగకూడదు అన్నప్పుడు ఆ రోజు శబాస్ అమ్మా నువ్వే నా హీరో అమ్మా అని చెప్పి ఈ రోజు నువ్వు డబ్బుల కోసం పోరాటం చేస్తున్నావు అని ఆయన నోటితో ఆయన అంటే ఎంత దురదృష్టకరం.
అవునండి. అవునమ్మా. ఏం కాదమ్మా. తప్పకుండా మేము కూడా సపోర్ట్ చేస్తాము.
నేను అందుకనే sir
డెఫినెట్‌లీ మీడియా తరపున మేము కూడా సపోర్ట్ చేస్తాం.
thank you sir,
అవసరమైతే మీరేదైనా ధర్నా ప్లాన్ చేసినా కూడా మీతో పాటొచ్చి మేము మీతో పాటు ధర్నా న్యాయం కోసం మేము కూడా కూర్చుంటాము. అందులో ఎటువంటి డౌటే లేదు.
thank you sir, thank you sir, thank you sir.
మీకింకా కొంతమంది phone చేస్తారమ్మా. నంబర్ అడిగితే ఇచ్చాను.
Okay okay sir, okay sir, మాట్లాడండి sir.
ఒకసారి మాట్లాడండి. మీరు విజయవాడ నెక్స్ట్ వీక్ వస్తే మీరు డెఫినెట్‌లీ ఫోన్ చేయండమ్మా. కుదిరితే మీడియాను కూడా తీసుకొచ్చి మీతో ఒక ఇంటర్వ్యూ కూడా ప్లాన్ చేసి ఇంకా మీ ఇష్యూని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానమ్మా.
Okay sir, okay sir, thank you sir. మీ పేరు sir?
Thank you అమ్మా. Thank you. ధైర్యంగా ఉండండమ్మా. నా పేరు Bhanu Mekala.
Bhanu.
Mekala Bhanu.
Okay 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 sir, thank you sir, thank you thank you.
Thank you అమ్మా. సేవ్ చేసుకోండి నెంబరు.
చేస్తాను.
తప్పకుండా న్యాయం జరిగేంత వరకు ఫైట్ చేస్తాము. మీకు అండగా నిలబడతాం. అందులో డౌటే లేదు. సో ఫ్రెండ్స్, సుగాలి ప్రీతి రాష్ట్రంలో సంచలనం సృష్టించినటువంటి హత్య కేసు సుగాలి ప్రీతి. ఆ పిల్లని పాడు చేసి చంపేసేశారు దారుణంగా. ఆ తల్లి ఇప్పటికి 8 ఏళ్ల నుంచి న్యాయం కోసం తన కూతురికి జరిగినటువంటి అన్యాయాన్ని నిలదీస్తూ న్యాయం కోసం ఆ తల్లి ఒక వికలాంగురాలు. వీల్ చైర్లోనే ఎక్కడికి వెళ్ళాలన్నా వీల్ చైర్లోనే తిరుగుతుంది. 8 ఏళ్ల నుంచి దాదాపుగా ఫైట్ చేస్తున్నా కూడా ఇంతవరకు ఆ తల్లికి న్యాయం లేదు. న్యాయం లేదు. మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు సుగాలి హత్య కేసు, సుగాలి ప్రీతి హత్య కేసు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటగా మేము ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని ప్రగల్భాలు పలికినటువంటి ఈ పవన్ కళ్యాణ్ ఇప్పుడు అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతున్నా కూడా కనీసం ఆ 30,000 మంది అమ్మాయిలు తప్పిపోయారని ఏదైతే పవన్ కళ్యాణ్ చెప్పాడో వాళ్ళ సంగతి పక్కన, ఈ చంపేసినటువంటి, ఈ చనిపోయినటువంటి సుగాలి ప్రీతి ఒక్క కుటుంబానికైనా న్యాయం చేసి చూపించండి పవన్ కళ్యాణ్ గారు. ఆ 30,000 తప్పిపోయిన 30,000 అమ్మాయిలను మీరెక్కడ తెస్తారులే కానీ ముందు ఈ తల్లి పోరాటం చేస్తుంది కదా, ఆ 30,000 అమ్మాయిలు కనపట్టలేదు, వాలంటీర్లే మిస్ చేశారు, ఎక్కడికో పంపించేశారు, ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతుంది అని చెప్పి ఈ రకంగా మాట్లాడావు కదా. ఇప్పుడు అది పక్కన పెట్టేసేయండి. వాళ్ళు ఎవరో తల్లిదండ్రులు బయటికి రాలా, 30,000 మంది ఆడపిల్లల తల్లిదండ్రులు ఎవరు బయటికి రాలా. బయటకొచ్చి నా కూతురికి అన్యాయం జరిగింది, నా కూతురుని చంపేశారు, నా కూతురు సుగాలి ప్రీతికి న్యాయం చేయండి అని బయటకు వస్తున్న ఆ చనిపోయిన తల్లి సుగాలి పార్వతి గారికి ఆ కుటుంబానికి న్యాయం చేయండి సార్. లేకపోతే ఇది చాలా సెన్సేషన్ అవుతుంది. అంతా ప్రజలేం పిచ్చోళ్ళేం కాదు. మీరు ఎలా అయితే సుగాలి ప్రీతి హత్య కేసుని రాజకీయంగా లబ్ధి కోసం వాడుకున్నారో, అయిపోయి ఇప్పుడు అధికారంలోకి వచ్చామంటే కుదరదు, అస్సలు కుదరదు. మాలాంటి వాళ్ళు ఈ అంశాన్ని రోజు బయటకు తెస్తూనే ఉంటారు, మీడియాలో కథనాలు ప్రచురణ చేస్తూనే ఉంటారు. ఆ తల్లి కూడా కామ్‌గా ఇంట్లో కూర్చునే వ్యక్తి కాదు, హ్యాండిక్యాప్డ్ అయినా కూడా. 8 ఏళ్ల నుంచి పోరాటం చేస్తుంది. ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేస్తుంది తప్ప ఆవిడేమి ఒంటరిగా ఒక మూలన కూర్చోదు. డెఫినెట్‌లీ మీరు పవన్ కళ్యాణ్ గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి బాధ్యత ఉంది. సుగాలి ప్రీతి హత్య కేసును ఛేదించండి. ఆ ముద్దాయిలు ఎవరో పట్టుకోండి, ఆ కుటుంబానికి న్యాయం చేయండి. ఎందుకు దాస్తున్నారు? ఒక ఆడకూతురు 8 ఏళ్ల నుంచి తన కూతురు కోసం పోరాటం, న్యాయం కోసం పోరాటం చేస్తుంటే కనీసం ప్రభుత్వంలో ఉన్న అధికారంలోకి వచ్చినటువంటి మీరు చేతులు ముడుచుకొని కూర్చున్నారు అంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదు నిజంగా. ఏ తల్లికి కూడా. పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట మీద నిలబెట్టుకుంటే నీకు రాబోయే రోజుల్లో కెరియర్ ఉంటుంది, లేదంటే నీకు ఆ కెరియర్ ఉండదు. ఇదే తల్లి అణువణువున నిన్ను పైనుంచి కింద వరకు ప్రశ్నల వర్షం కురిపించి నీకు నిద్ర లేకుండా చేస్తుంది సుగాలి ప్రీతి తల్లి. కాబట్టి సుగాలి ప్రీతి కుటుంబాన్ని ఆదుకోండి, న్యాయం చేయండి, హంతకులు ఎవరో దోషులు ఎవరో తేల్చండి, నిర్ధారణ చేయండి. రాష్ట్రంలో మరొక ఆడపిల్ల తల్లి ఇలా రోడ్డు మీదకి వచ్చి న్యాయం కోసం 8 ఏళ్ల నుంచి ఫైట్ చేయ ఆ పరిస్థితి ఏ తల్లికి రాకుండా ఉండేలా చర్యలు తీసుకోండి. లేకపోతే మీ కర్మ. ప్రజలు ఓటు అనే బలమైనటువంటి ముద్రతో మీకు సరైన తీర్పు చెప్తారు. అప్పుడు మరలా ప్రతిపక్షంలోకి పోండి. పోయిన తర్వాత మరలా సుగాలి ప్రీతి లాంటి తల్లులు చాలామంది రోడ్డు మీదకి వస్తారు. అప్పుడు మీ రాజకీయ లబ్ధి కోసం మా తల్లుల యొక్క ఆర్తనాదాలను కూడా వాడుకోండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది మనందరం సుగాలి ప్రీతి కుటుంబాన్ని ఆదుకోవాలి, అండగా నిలబడాలి. మన మీడియా మిత్రులు కూడా ఆ తల్లికి మనం సపోర్ట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.